JANABHERI NEWSకి స్వాగతం. ఈరోజు గుంటూరు జిల్లా గుంటూరు కొత్తపేట నాజ్ సెంటర్ వద్ద హనుమాన్ దీక్ష సమాజము 37వ శ్రీ హనుమాన్ జయంతోత్సవ వేడుకలు శ్రీ స్వామివారి విశిష్ట మహోత్సవం ధర్మకర్తల మండలి సభ్యుల ఆధ్వర్యంలో శ్రీ హనుమాన్ చాలీసా పారాయణం అంగరంగ వైభవంగా జరిగింది.
క్షేమస్థైర్య ఐశ్వర్య శ్రద్ధం సాన్నిధ్యం తాగుతావా? తాగుతుందండి.
అబ్బాయి అబ్బాయి
అబ్బాయి తాగుతాడా?
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు గుంటూరు నగరంలోని 47వ డివిజన్లో గోరంట్ల గ్రామంలోని ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ జయంతి ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఎర్రంశెట్టి వేణుగోపాల్ గారి ఆధ్వర్యంలో ఈ వీర హనుమాన్ జయంతి ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఈ జయంతి ఉత్సవాలే కాకుండా రేపు అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరు రేపు అన్నదాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థాన కమిటీ సభ్యులందరికీ చిన్న విన్నపము. మా భక్తమాశయులకి మా శారదా కాలనీ 4వ లైను అభయ ఆంజనేయ స్వామి గుడి దగ్గర అభిషేకము, పూల అర్చన, కళ్యాణము జరుగుతున్నది. సాయంత్రం గొప్ప ఊరేగింపు కూడా జరుగుతున్నదండి. కావున అందరు భక్తులు మా అభయ ఆంజనేయ స్వామి కమిటీ అందరూ సహకరించి ఈ ఊరేగింపు కూడా మిమ్మల్ని అందరినీ జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. అలాగే రేపు అనగా ఆదివారము సాయంత్రము 6-7 గంటలకి గొప్ప అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. మా కమిటీ సభ్యులందరికీ దగ్గరకు వచ్చి మీరు కూడా సహకరించి ఈ అన్నదాన కార్యక్రమానికి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు అభయ ఆంజనేయ స్వామి ఆలయ కమిటీ, ఆలయ అభివృద్ధి కమిటీ.
అభయాంజనేయ స్వామి గుడి ఆధ్వర్యంలో, దేవస్థానం ఆధ్వర్యంలో, ఆలయ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న హనుమాన్ జయంతి కార్యక్రమం గత 8 సంవత్సరములుగా విజయవంతంగా పూర్తి చేసుకొని 9వ సంవత్సరం ఈ సంవత్సరం కూడా చేసుకుంటూ ఉన్నాం. హనుమాన్ జయంతి సందర్భంగా ఈరోజు ఉదయం కళ్యాణం, ఈవినింగ్ సాయంత్రం వచ్చేసి ఊరేగింపు రథోత్సవం జరుగుతుంది. అలాగే రేపు సాయంత్రం కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమానికి జనాలందరూ వచ్చి వేలాదిగా భక్తులందరూ వచ్చి వేలాదిగా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. ఇట్లు అభయాంజనేయ స్వామి దేవస్థానం ఉత్సవ కమిటీ, గుంటూరు శారదా కాలనీ.
శ్రీ అభయాంజనేయ స్వామి మా రాని మీరు శ్రీ శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయ అభివృద్ధి కమిటీ గత 8 సంవత్సరాలుగా ఇదే విధంగా మొదటి రోజు కళ్యాణము, సాయంత్రం ఊరేగింపు, రెండవ రోజు సాయంత్రం అన్నదాన కార్యక్రమం జరుపుకుంటూ గత 8 సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాము. ఇది 9వ సంవత్సరం చేస్తున్నాము. ఇలాగనే ముందు ముందు కూడా అభివృద్ధి చేసుకొని డెవలప్మెంట్ చేసుకొని చేయాలని కోరుకుంటున్నాము.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్.